లో మీకు అందరికీ వందనములు. మరి త్రాగుబోతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దేవుని వాక్యం మరి తేటగా ఉంది. అలాంటప్పుడు మరి చాలామంది క్రైస్తవులు త్రాగుతూనే ఉంటారు, మరి నిశ్చింతగా ఉంటారు. మరి వీళ్ళకి పరలోకం దొరుకుతుందా? మరి దేవుని వాక్యం ఏం చెప్తుంది? త్రాగుబోతులు పరలోక పరలోక రాజ్యం ప్రవేశించరు అని చెప్తుంది. మరి ఎలాగ వాళ్ళు మానేది? దీనికి ఒకటే పరిష్కారం. మొదటగా డాక్టర్ దగ్గర డాక్టర్ని సంప్రదించండి. మీరు మానాలనుకుంటే కనుక డాక్టర్ని సంప్రదించి డాక్టర్ పర్యవేక్షణలో మీరు కొంచెం కొంచెం ఆయన చెప్పిన విధంగా మానుకుంటూ రండి. ఆ తర్వాత దాంతోపాటు మంచి పౌష్టికాహారం భుజిస్తూ మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు మీకు శక్తి అనుగ్రహిస్తాడు. ఆ యొక్క వ్యసనం నుంచి, ఆ యొక్క దురాత్మ నుంచి విడుదల పొందటానికి అతి ప్రాముఖ్యంగా మీరు చేయవలసింది ప్రార్థన. అయితే దానికి అలా శరీర దానికి శరీరం అలవాటు పడిపోతుంది కాబట్టి మరి ఒకేసారి మానేస్తే కనుక శరీరంలో అనేకమైన అనారోగ్యాలు, అనేక మానసిక సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి వాటి నుంచి విడుదల పొందాలంటే మరి డాక్టర్ పర్యవేక్షణ కూడా మరి విడుదల పొందు పొందుతూ ఉండాలి. మనసులో విడుదల పొందవచ్చు, కానీ శారీరకంగా విడుదల పొందటానికి ఒకేసారి మానితే కనుక చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి కంపల్సరీ తప్పకుండా మీరు డాక్టర్ పర్యవేక్షణలోనే మీరు ఈ తాగుడు అనేది మానవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఎందుకంటే దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఖచ్చితంగా తాగుడు మానాలి. కాబట్టి ఖచ్చితంగా తాగుడు మానాలంటే మీరు ఎన్ని చేయవలసి ఉంటుంది. మరి నిర్లక్ష్యం వహిస్తే కనుక మీరు దేవుని రాజ్యాన్ని కోల్పోతారు. కాబట్టి ఆ విధంగా చేయండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.